అయిపోయినాయి అన్న. ఏడు అసెంబ్లీలలో మీటింగ్లు చేసినాం. అందరూ మాట్లాడిన తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చినాక అందరూ వారి స్వంత నిర్ణయంతో రవాణా కూడా వారి వారే వచ్చేసారు. ఎవరు ఏర్పాటు చేసింది కాదు, వీరందరూ కూడా వచ్చి ఇక్కడ నిర్ణయం తీసుకున్నారు. అట్లాగే ఇవాళ అసెంబ్లీ అసెంబ్లీ కన్వీనర్లతోని, అసెంబ్లీ కోర్ కమిటీలతోని, జిల్లా కోర్ కమిటీతోని, పార్లమెంట్ కోర్ కమిటీతోని కూడా లంచ్ ముందర మీటింగ్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాము. ఇక మండలాల వారీగా పద్దెనిమిదో తారీఖు మనము దేవాలయ శుద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి పంతొమ్మిది నుంచి మండలాల వారీగా కార్యక్రమాలు గ్రామాల వారీగా స్టార్ట్ అయిపోతాయి. ఇది ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా కృతనిశ్చయంగా రాష్ట్ర అధ్యక్షుల చేతిలో జహీరాబాద్ సీటును గెలిపించి తీసుకొస్తామనే ఆలోచనలు ఉన్నారన్న కావాలంటే మీరు అడగచ్చు వాళ్ళందరినీ. కాబట్టి గెలిపించి సీటు తీసుకొచ్చి మళ్ళీ రాష్ట్ర అధ్యక్షుల్ని అక్కడికి తీసుకెళ్ళి మనము వేలాది మంది ఆయనకు అయ్యి అక్కడ గెలిచినటువంటి పార్టీ అభ్యర్థితో సహా మనం ఒక మీటింగ్ పెట్టుకొని మనము మిగిలిన ఆరు కాన్స్టిట్యున్సీలకు ఒక ఎమ్మెల్యే వచ్చిండనే పరిస్థితిలో ఎంపీ గారిని గెలిపించాలని కోరుకుంటున్నా. కాబట్టి అసెంబ్లీ కన్వీనర్లు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, అసెంబ్లీ కన్వీనర్లు ఎవరైతే ఇంకా